దీనికి తోడు కరీంనగర్ నగరాన్ని లొకేషన్ వైజ్గా బాగుంది కాబట్టి దీనికి జాతీయ రహదారులు కావాలని చెప్పి నేను పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు పట్టుబట్టి మరి ఇక్కడ ఒక National Highways superintendent engineer office కూడా నేనే ఇనాగ్రేట్ చేశాను 2016లో. మరి కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల, కామారెడ్డి, పిట్లం నుండి ఒక జాతీయ రహదారి, ఎల్కతుర్తి, హుస్నాబాదు, సిద్దిపేట, మరి మెదక్ నుండి ఒక జాతీయ రహదారి, కరీంనగరు, సల్లూరు, వీణవంక, జమ్మికుంట, టేకుమట్ల, భూపాలపల్లి, సిరోంచ వరకు ఒక జాతీయ రహదారి. వీటికి తోడు మరి కరీంనగర్ నుండి అంటే రామగుండం, పెద్దపల్లి, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్కు ఉన్నటువంటి రాజీవ్ రహదారిని పార్లమెంట్లో నేను గట్టిగా కొట్లాడినా, మీరు యూట్యూబ్లో కూడా చూడండి. రాజీవ్ రహదారిని జాతీయ రహదారిగా మార్చాలని చెప్పి కూడా పట్టుబట్టడం జరిగింది. కారణం ఏంటంటే అది పాము ఇట్లా పోతే గట్లున్నది వంకర టింకర. మరి వేగవంతంగా హైదరాబాద్కు చేరుకొని మళ్ళీ కరీంనగర్కు వచ్చి పడుకునే విధంగా వ్యాపారవేత్తలు కానీ లేదా తల్లిదండ్రులు కానీ ఏదైనా పని మీద హైదరాబాద్ పోతే ఇప్పటికే పోయి వస్తున్నాం, కానీ ఒక సెక్యూర్డ్ ప్లేస్ లాగా అవుపడాలని చెప్పి వీటికి అన్నిటి గురించి కూడా ప్రయత్నం చేస్తాం. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు కాబట్టి ఈ మా వంతు కర్తవ్యం. దీనికి తోడు కరీంనగర్ నగరంలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా కావాలి. ఒక త్రిబుల్ IT కోసం నేను పార్లమెంట్లో గట్టిగా మాట్లాడడం జరిగింది. కారణం ఏంటంటే ఒక త్రిబుల్ IT అంటే ఆల్ ఇండియా ఇన్స్టిట్యూషన్, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది 20 డిక్లేర్ చేశారు ఆ రోజు మోడీ గారు. నేను మా తెలంగాణకు ఒకటి కావాలని చెప్తే దురదృష్టవశాత్తు రాక కర్ణాటకకి ఇచ్చిండ్రు, మళ్ళీ రెండోదిగా ఇచ్చిండ్రు. మరి అది ఏదైనప్పుడు కూడా రాజకీయాలు కాబట్టి నేను దాంట్లో జోలి పోతలేను. కానీ ఒక త్రిబుల్ IT వచ్చి ఉండి ఉంటే దేశంలో మరి 28 రాష్ట్రాల నుండి యూనియన్ టెరిటరీస్ 5-6 యూనియన్ టెరిటరీస్ నుండి వచ్చి పిల్లలు ఇక్కడ చదువుకునేవాళ్ళు. So it would have been a centre of excellence in education. So ఇట్లా ఆలోచించాలి ప్రజాప్రతినిధులు.